అందరికీ అపారమైన సంపద సంపాదించాలి అని ఎప్పుడు కూడా మనిషి పరుగులు తీస్తూనే ఉంటాడు. ప్రస్తుత కాలంలో ఆదాయం ఎంత వచ్చినప్పటికీ చాలామందికి ఎప్పుడు కొరతగానే ఉంటుంది. ఎందుకంటే ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయి. ఈ కారణం వల్ల ప్రజలు వారి అవసరాలను కూడా తగ్గించుకుంటున్నారు. కానీ అప్పుడు వారి కోరికలు నెరవేరవు. ఇందుకోసం వ్యక్తులు ఎల్లప్పుడూ తమ కుటుంబాల కోసం, డబ్బు కోసం పరుగులు తీస్తూనే ఉంటారు. ఈ విధంగా ప్రతి మనిషి వారి యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలను అనుభవిస్తూనే ఉన్నారు. అంటే డబ్బు లేకపోవడం వల్లనే, డబ్బు ప్రధాన కారణంగానే ఎన్నో రకాల గొడవలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ధనం కారణంగానే కుటుంబ సభ్యులలో విభేదాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ విధమైన పరిస్థితులు అన్నిటికీ కూడా మూలం ప్రధాన కారణం డబ్బే. కాబట్టి ఆ డబ్బు సంపాదించాలని ప్రతి ఒక్కరు కూడా ఆరాటపడుతూ ఉంటారు. అలాగే సంపాదించిన డబ్బు నిల్వ ఉండాలని కూడా ఆరాటపడుతూ ఉంటారు. కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుందంటే సంపాదించే ధనం తక్కువైనా కానీ దాంతో పొదుపు చేసుకుని ఆర్థికంగా వృద్ధిని సాధిస్తారు. కొంతమంది ఎంత సంపాదించినా కానీ ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక పెరుగుదల అనేది ఉండదు. అంటే సంపాదనకు మించి ఖర్చులు అనేవి ఉంటాయి. దీనికి కారణం ఏమిటి అంటే ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం మన మీద లేకపోవడం. ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం మన మీద ఉన్నట్లయితే మనం సంపాదించిన ధనం తక్కువైనా ఆర్థికంగా ఊహించని విధంగా పురోగతి సాధిస్తాం. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఊహించని రీతిగా డబ్బు సంపాదించే అవకాశాలు, మార్గాలు మనకి లభిస్తాయి. ఈ విధంగా లక్ష్మీదేవి కటాక్షంతో కొంతమంది డబ్బు తక్కువ సంపాదించినా కానీ ఆర్థిక వృద్ధిని పొందుకుంటారు. కొంతమంది ఆచార్య మార్గాల్లో ఎక్కువగా సంపాదించుకుంటారు. ఈ విధంగా మనం లక్ష్మీదేవి కటాక్షం కోసం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండాలి. అలాగే కొన్ని రకాల పరిహారాలు చేసినట్లయితే మనం లక్ష్మీ కటాక్షాన్ని పొందుకుంటాం. మనకున్న దోషాలను కూడా నివారించుకోగలుగుతాం. అయితే కొన్ని పరిహారాలు చేయడం వల్ల మనం ధనవంతులయ్యే అవకాశాలు ఉంటాయని, మనకున్న దోషాలు తొలగిపోతాయని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. అయితే లవంగాలతో ఈ యొక్క పరిహారం చేశారంటే మీకున్న దోషాలు తొలగిపోతాయి, మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, డబ్బుకి కొరత అనేది ఉండదు, ధనవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే లవంగాలతో మీరు చేయాల్సిన పరిహారం ఏమిటి అంటే కనుక, శుక్రవారం రోజు ఉదయాన్నే లేచిన తర్వాత చక్కగా తలస్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకోండి. మీరు ఇంట్లోని పూజ మందిరంలో పూజ గదిలో అన్ని దేవత విగ్రహాలు, ఫోటోలు శుభ్రం చేసి తర్వాత భగవంతుడికి దీపం వెలిగించండి. ముఖ్యంగా లక్ష్మీదేవికి దీపం వెలిగించండి. ఈ విధంగా చేసిన తర్వాత లవంగాలను తీసుకోవాలి. ఎర్రటి క్లాత్లో కొన్ని లవంగాలు వేసి ఆ మూట దేవుడి గదిలో ఒక రోజంతా కూడా అలాగే ఉంచాలి. తర్వాత ఆ లక్ష్మీదేవికి మీ మనసులోని సంకల్పం చెప్పుకోండి. అమ్మ, మాకున్న ఆర్థిక బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి. ఆర్థిక సమస్యల నుండి మమ్మల్ని నువ్వే కాపాడు తల్లి. మాకున్న అప్పుల ఊబిలో నుండి మమ్మల్ని కాపాడు తల్లి. ఆర్థికంగా మేము పురోగతి సాధించేలా చూడు తల్లి. మాకు విముక్తిని కలిగించు తల్లి అని మనం ఆ లక్ష్మీదేవిని వేడుకోవాలి. మా ఇంట్లో ప్రశాంతత ఉండాలి. ఆరోగ్య సమస్య నుండి మాకు విముక్తిని ప్రసాదించు. ఈ విధంగా మీకు ఏమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ ఆ సమస్యలు లక్ష్మీదేవితో చెప్పుకోండి. ఈ విధంగా లక్ష్మీదేవితో మీరు మనసులో సంకల్పం చెప్పుకున్న తర్వాత ఒక రోజంతా కూడా ఆ మూటను అదే విధంగా ఉంచాలి. ఈ విధంగా చేసిన తర్వాత పరిస్థితి రోజు తెల్లవారుజామున స్నానం చేసిన తర్వాత ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో డబ్బులు ఎక్కడైతే పెడతారో, కొంతమందికి డబ్బులు బీరువాలో పెట్టే అలవాటు ఉంటుంది. మీరు డబ్బులు ఎక్కడైతే పెట్టుకుంటారో అక్కడ ఈ యొక్క మూటను పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టినట్లయితే ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. ఇది మళ్ళీ మీరు పరిహారం చేసేంత వరకు మీ మూటను అదే విధంగా ఉంచాలి. ఆ తల్లి కటాక్షం తప్పకుండా కలుగుతుంది.